హాయ్ అండి, welcome to our channel Savitri Kante. చాలా మంది ఆడవాళ్ళు నిల్వ పచ్చళ్ళు చేయడానికి కొలతలు సరిగ్గా తెలియక పచ్చళ్ళు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు కదా. అలా కాకుండా నేను ఇప్పుడు చూపించే విధంగా కప్పు కొలతలతో టమాటో నిల్వ పచ్చడి చేశారంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఇప్పుడు చూపించే పద్ధతిలో టమాటో నిల్వ పచ్చడిని ఎవరైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు కూడా చూడాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
ఎండతో
పని లేకుండా ఎంతో ఈజీగా చేసుకునే ఈ ఇన్స్టెంట్ టమాటో పచ్చడి కోసం ఫస్ట్ అయితే ఒక కేజీ టమాటోస్ని తీసుకోవాలి. మనం తీసుకునే టమాటోస్ పచ్చిగా కాకుండా బాగా పండి మెత్తగా లేకుండా ఉండాలండి. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫస్ట్ అయితే టమాటోస్ని సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగి తర్వాత ఏదైనా క్లాత్తో ఇలా తుడిచి ఒక ఫైవ్ మినిట్స్ ఎండలో పెట్టుకోవాలి. టొమాటోస్ని కొంచెం కూడా తడి లేకుండా బాగా ఆరపెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా టమాటోస్ని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. టమాటోస్ అన్నిటినీ స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న సైజులో ఒక గిన్నెను తీసుకుని కట్ చేసుకున్న టమాటో ముక్కలు ఎన్ని కప్పులు అవుతున్నాయో కొలుచుకోవాలి. నేను ఇక్కడ కేజీ టమాటోలు తీసుకున్నాను కదండి. కేజీ టమాటోలకి నేను తీసుకున్న గిన్నెతో ఆరు కప్పుల టమాటో ముక్కలు అయ్యాయి. మీరు కూడా ఇదే సైజులో గిన్నెను తీసుకుంటే నేను ఇప్పుడు చూపించే కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా టమాటో ముక్కలు అన్నింటినీ కొలుచుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే టమాటో ముక్కల్ని కొలుచుకున్నామో అదే కప్పుతో చింతపండును కూడా కొలుచుకోవాలి. నేను తీసుకున్న ఆరు కప్పుల టమాటో ముక్కలకి ఒక కప్పు చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకున్న ఒక కప్పు చింతపండుని టమాటోస్ ఉడికించేటప్పుడు డైరెక్ట్గా అందులో వేయకుండా వేరే గిన్నెలో ఈ చింతపండుని వేసి అందులో హాట్ వాటర్ పోసి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఈ చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు టమాటోస్ని ఉడికించుకోవడానికి స్టవ్ మీద టమాటోస్ ఉడకడానికి సరిపడా పెద్ద ప్యాన్ని పెట్టి అందులో ఒక పెద్ద గరిటెడు ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని అందులో వేసి ఇప్పుడు అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఏ కప్పుతో అయితే టమాటో ముక్కల్ని తీసుకున్నామో అదే కప్పు తీసుకుని అందులో అరకప్పు కంటే కొంచెం తక్కువ కల్లుప్పు పోసి ఆ కల్లుప్పుని టమాటో ముక్కల్లో వేయాలి. ఇలాంటి నిల్వ పచ్చళ్ళకి సాల్ట్ కంటే ఇలా కల్లుప్పు వేస్తేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. సాల్ట్ వేసేటప్పుడు కొంచెం తక్కువే వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ పచ్చడి కలుపుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం అసలు పచ్చళ్ళు తినలేం కదా. అందుకే టమాటా ముక్కల్లో పసుపు కల్లుప్పు వేసిన తర్వాత అవి అడుగంటిపోకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. టమాటా ముక్కలు మగ్గేలోపు ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండుని ఇలా మంచిగా పిసికి ఇప్పుడు అందులో ఉన్న పిప్పినంతా తీసేసి గుజ్జు మాత్రం ఉండేలాగా తీసుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జు ఇలా పేస్ట్ లాగా ఉండాలి. మీరు కావాలనుకుంటే చింతపండుని నానబెట్టుకున్న తర్వాత మిక్సీలో వేసి మెత్తగా కూడా పేస్ట్ పట్టుకోవచ్చు. టమాటాలు ఇలా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పేస్ట్ని అందులో వేసి మొత్తం గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేయాలి. నేనైతే టమాటో ముక్కలు మగ్గిన తర్వాత ఆ ముక్కల్ని మిక్సీ పట్టానండి, అందుకే చింతపండుని ఇలా గుజ్జులా చేసి వేశాను. మీరు కనుక టమాటో ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలనుకుంటే చింతపండుని ఇలా గుజ్జులా కాకుండా డైరెక్ట్గానే వేసేయచ్చు. మనం టమాటో ముక్కల్ని మిక్సీ పట్టకుండా అలాగే ఉంచేయడం వల్ల మనం టమాటోల్ని ఎండపెట్టి ఎలా అయితే పచ్చడి చేస్తామో చూడడానికి పచ్చడి అలాగే ఉంటుంది. చూడండి, టమాటో ముక్కల్ని ఇలా ఉడికించుకున్న తర్వాత అది చల్లారేలోపు వేరే ప్యాన్లో ఒక టీ స్పూన్ మెంతులు వేసి అవి ఫ్రై అయిన తర్వాత రెండు టీ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇలా మెంతులు, ఆవాలు, జీలకర్ర మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని పూర్తిగా చల్లారి పెట్టుకుని తర్వాత మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా పౌడర్లో మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్లో పదిహేను వెల్లుల్లి రెబ్బలు పైన పొట్టు తీసేసి ఆ మిక్సీ గిన్నెలో వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని పక్క నుంచి ఇప్పుడు ముందుగా చల్లారి పెట్టుకున్న టమాటో ముక్కల్లో ఒక కప్పు కారం వేయాలి. నేను తీసుకున్న ఆరు కప్పుల టమాటో ముక్కలకి ఒక కప్పు కారం కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే ఒక అరకప్పు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసి మొత్తం కలిసేలాగా బాగా గరిటెతో మిక్స్ చేయాలి. కారం టమాటో ముక్కల్లో కలిసేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒకేసారి తాలింపు వేసుకోవచ్చండి. నేనైతే ఒకేసారి తాలింపు పెట్టకుండా కొంచెం కొంచెంగా తాలింపు పెట్టుకుంటాను. మీరు కూడా నాలాగా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా తాలింపు పెట్టుకోవాలనుకుంటే ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకుని అందులో ఒక గరిటెడు ఆయిల్ వేసి తర్వాత ఈ పచ్చడి మొత్తాన్ని అందులో పెట్టి పచ్చడి పాడవకుండా పచ్చడి డబ్బాలో పెట్టిన తర్వాత పైన కూడా పచ్చడి మునిగేంత వరకు ఆయిల్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఈ పచ్చడిని మనం కావాలనుకున్నప్పుడు కొంచెం పచ్చడిని తీసుకుని తాలింపు పెట్టుకోవచ్చు. ఇలా పచ్చడిని ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకుని తినడం వల్ల పచ్చడి టేస్ట్ ఎప్పుడూ ఒకేలా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను కొంచెం పచ్చడి తాలింపు పెట్టుకుంటున్నానండి. అందుకే స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఐదారు ఎండుమిర్చి తుంచి వేసి అవి ఫ్రై అయిన తర్వాత అందులో ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత గుప్పెడు కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలి. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడైనా తాలింపు కోసం వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే నా దగ్గర వేరుశనగ నూనె లేదని చెప్పి సన్ఫ్లవర్ ఆయిలే వేశాను. పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో డబ్బాలో స్టోర్ చేసుకున్న పచ్చళ్ళలో నుంచి ఒక రెండు గరిటెల పచ్చడిని వేసుకుని పోపు మొత్తం పచ్చళ్ళలో కలిసేలాగా గరిటెతో బాగా మిక్స్ చేయాలి. చూసారు కదండి, టమాటో నిల్వ పచ్చడిని కప్పు కొలతలతో ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఎలాంటి వంటలు రాని వాళ్ళు కూడా ఈ పచ్చడిని ఈజీగా చేసేసుకోవచ్చు. మా చిన్నప్పుడైతే ఇలాంటి నిల్వ పచ్చళ్ళు కానీ రోటి పచ్చళ్ళు కానీ చేసినప్పుడు అడిగిన మిగిలిన పచ్చళ్ళలో కొంచెం అన్నం వేసి అది బాగా కలిపి కొంచెం నెయ్యి వేసి పిల్లలందరికీ ముద్దలు పెట్టేవాళ్ళు. మన నైంటీస్ కిడ్స్ మెమరీస్ ఇప్పుడు మన పిల్లలకు కూడా తెలియాలి కదండి. అందుకే నేనైతే మా పాపకు కూడా అలానే కలిపి తినిపించాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.